మమ్మీ, మీరు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అన్నారు కదా?
పోతాం ఇప్పుడు.
ఇంకెప్పుడు? నైట్ అవుతుంది.
నైట్ అయినా ఇక తమ్ముడును డాడీ పొలం కాడికి పోయారు. వాళ్ళు పొలం కాడికి వెళ్ళి రాగానే పోతాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాము. సంక్రాంతి పండగకి కూడా పోలేదు నేను. నా పెళ్ళై పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ రోజే నేను, అంటే ఈ పండగకే పోలేదు సంక్రాంతికి. ఏం చేద్దాం, ఎందుకు పోలేదంటే ఇంకా పండగ అయిపోయిన తర్వాత ఇంకొక పండగ ఉన్నది మా ఇంట్లో, అందుకనే అప్పుడే పోతా కదా అని చెప్పేసి నేను వెళ్ళలేదు. మళ్ళీ ఇక్కడ కూడా పనులు ఎక్కువ ఉండే, అందుకనే వెళ్ళలేదు. కానీ ఇక ఇప్పుడు రేపు అసలు ఎందుకు పోతున్నాం మేమంటే, మా తమ్ముడు అంటే మా మమ్మీ వాళ్ళు రేపు ఎల్లమ్మ కాడికి పోతుర్రు, కట్కూరు ఎల్లమ్మకు బోనం తీస్తారు అన్నట్టు. అందుకని మేమైతే వెళ్తున్నాము. ఇక ఈరోజు సోనుబాబు నేను ఇద్దరము మమ్మల్ని దింపేసి వస్తాడు మా ఆయన. మమ్మల్ని దింపేసి వస్తే రేపు మా చెర్రి బాబు వాళ్ళ డాడీ వాళ్ళ నాని అంటే మా అత్తమ్మ వస్తారు. మేము ఇప్పుడు వెళ్ళాలి. ఈ బట్టలన్నీ ఉతికిన అప్పటి నుండి చాలా బట్టలు ఉండే, అన్నీ ఉతికేసిన. మేము వాళ్ళు వస్తే రెడీ అయ్యి వెళ్ళడమే. నేను రెడీ అయిపోయినా ఆల్రెడీ. ఇక వాళ్ళు వచ్చిందంటే వాళ్ళు స్నానం చేసుకుంటారు. వాటర్ కూడా వేడి పెట్టినావు పెట్టేసిన. ఇగో డ్రెస్సులు ఏంటి నాని. అవును కానీ రేపు రిపబ్లిక్ డే, నువ్వు స్కూల్కి పొద్దున కొంచెం ఒక ఐదింటి వరకు లేవు, సరేనా? ఐదింటి వరకు లేస్తే డాడీ నీకు వేడి వాటర్ పెడతాడు స్నానంకు. నేను ఒక్కనే కాబట్టి తొందరగానే అయిపోతాయి పనులు. తమ్ముడు ఉన్నాడంటే కొంచెం లేట్ అవుతుంది, కానీ తొందరగా వా వాటర్ పెడితే డాడీ డ్రెస్ ఐరన్ చేస్తాడు, వేసుకొని వెళ్ళిపో, సరేనా? ఇగో నువ్వు రేపు వచ్చినప్పుడు లత్తులు రేపు వచ్చినప్పుడు ఈ డ్రెస్ వేసుకుంటావు, ఈ డ్రెస్ వేసుకుంటావు.
వైట్.
అవి వచ్చిర్రు. వైట్ డ్రెస్ మెరూన్ చేసుకుంటావా?
వైట్ షర్ట్ లేదా?
అది పోదు మరకలు పోదావు డాడీ వచ్చింది.
పోతుంది, చూద్దాం.
అయ్యో నువ్వెందుకు అట్లా చేసినవురా బురదలా?
వాడు తెలుసు కదా, వాడు ఓవర్ యాక్షన్ బాగా చేస్తాడు.
పైకి
రియల్గానే నేను మా అమ్మ అట్లా పట్టి పోమంటే నువ్వు తల పోయి బొంగపోయినావు.
అయ్యో అయ్యో గంటగానో బురద పడ్డదేంది?
మొన్న మర్చిపోయినా అడుగు పోయేటప్పుడు పోతే. బాయ్
ఫోన్ వద్దా?
Bye bye bye.
పచ్చని పొలాలు,
Open
school వచ్చేసినాం ఇంటికి. ఎవరు ఉన్నారు ఇంట్లో?
ఇది తీసుకున్నా.
బ్యాగ్ తీరా. కలర్ వేసిర్రు మళ్ళా మళ్ళా పెయింట్ మంచిగా తిక్కు వేసిర్రు.
అగో అయ్యి వచ్చిండు బయటికి. పోతావా? అందులో ఏమన్నా ఉన్నాయా బండ్లే? అగో పోతుండు ఇక,
బండికి పెట్టు
పోతాడు ఆయన. బండి ఎందుకు పెడతాడు?
పోతావా? మరి ఎప్పుడన్నా దండం పెడతా.
బాయ్, రేపు పొద్దున చెప్పను రా. అమ్మమ్మ ఎటు పోయింది? పోనీ ఇంకేం చేస్తాడే, పోతుండు.
మేక మన ఇంట్లోనే ఉందా?
అవ్వ ఎటు పోయింది?
బస్సు నేను పోయి ఆడ తాళం ఇచ్చి అత్తానికి బస్సు రాలే మైలారం పోయేస్తాను ఉండదు.
ఎవలకు
తాళం తెచ్చుకున్నా ఇంటికాడనే ఇస్తే.
ఎందుకు తాళం చేయి తెచ్చినవి మరి?
రోజు బాపు దగ్గర ఒకటి ఉంటుంది కానీ అలా లేదు, అట్లా పోగొట్టుకున్నాడట.
అయ్యో మరి ఇప్పుడు ఎట్లా? అయ్యో ఇప్పుడు మా చొక్కరాపల్లెకి పోతారట ఇల్లు మమ్మును సోను. మళ్ళీ ఏ బస్కి వస్తావు మమ్మీ?
ఇదే బస్సు.
ఇగో ఫ్రెండ్స్ మేక చూసిర్రా, ఇంట్లో మొత్తం అంగడి అంగడి చేసిర్రు. ఇగో మేకని ఇంట్లోనే ఉంచుతుర్రట. హాయ్ మేక, రేపు కటింగ్.
మాకేం మాకేం లేదు,
పెద్దనే ఉన్నది మంచిగానే.
ఏం బాగా పెద్ద ఉంది. మళ్ళా నల్ల పోతు.
ఇగో మొత్తం ఆగమాగం చేసిర్రు. అవ్వ ఎప్పుడు పోయింది?
అప్పుడు పదింటికి పోయింది.
పదింటికి పోయిందా?
పోయిందట. ఉన్నది ఎలా ఉన్నది కానీ నేను లేను కానీ
ఫోన్ చేసింది నాకు, చేసింది మీరు పోర్రి బిడ్డ నేను రాను ఇక అని.
చేయిందా కూర్చోండి. ఇక దాని తల్లి అదంట బిడ్డ,
గంతే, ఇక మేము కూడా గంతే అనుకున్నాం ఇక పోనీ అని.
దాని తల్లి నేనే అద్దాన్ని లేదు కానీ పోయే నీ తల్లి నిన్నే వద్దంటున్నాను నేను.
పోయింది ఇక.
సూర్యుడి
సోన్ మమ్మీ తను పోతుండు కదా.
సుకరపాలిక ఇప్పుడు బియ్యం కొన్ని పెట్టుకుని అప్పటికప్పుడు
మమ్మీ పప్పు చేసింది, గరం గరం పప్పు ఉన్నదిరా. పెట్టాలి, కొంచెమే ఉన్నట్టుంది అన్నం ఇందులో, అన్నం కొంచెమే ఉన్నది.
తప్పు తమ్ముడు రాడా?
తమ్ముడు ఇట్లా ఎప్పుడు వస్తారో ఏమో కానీ.
నచ్చినాక పెడితే అందరికీ అయింది.